రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి ఆదివారం దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. ఇక ఈ సంవత్సరముతో నీకు ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ ఈ రోజుతోనే నిన్ను విడిచి వెళ్ళిపోవాలి, నీ కుటుంబాన్ని విడిచి వెళ్ళిపోవాలి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. ఇంకా మన ఎదుట ఉంది మూడు రోజులు లేదా నాలుగు రోజులే ఉంది. ఈ నాలుగు రోజులలో నీ కుటుంబ పరిస్థితులు మారిపోవాలి, నీ జీవితం మారిపోవాలి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒక నూతనమైన కార్యాలు జరగాలి. నిశ్చయముగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆశీర్వాదకరంగా మార్చాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు ఎందుకు వచ్చాడు అంటే మొట్టమొదటిగా రక్షణ ఇయ్యటానికి వచ్చాడు, రెండోదిగా సమాధానం ఇయ్యటానికి వచ్చాడు, మూడోదిగా ఆయన ప్రేమను, ఏ ప్రేమ అయితే పూర్వం ఆదాము దేవుని యొద్ద నుంచి కోల్పోయాడో, ఏదెను తోటలో ఏ ప్రేమ అయితే కోల్పోయాడో అదే ప్రేమ ఎత్తైనను లోతైనను మరణమైనను జీవమైనను ఆయన క్రీస్తు యేసు నుండి మనలను ఆయన ప్రేమ నుండి ఎడబాపనేరవని ప్రభువే ఆయనే మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రేమే. అందుకని యోహాను సువార్త మూడు పదహారు ఏమనుంటుందంటే, దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. లోకం అంటే ఎవరు? మనుషులే. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. లోకం అంటే మట్టి కాదు, ప్రజలు. లోకాన్ని ప్రేమించడానికి వచ్చాడు అంటే నిన్ను నన్ను ప్రేమించడానికి వచ్చాడు. ఆదాము ఏ ప్రేమనైతే కోల్పోయాడో, మొదటి ప్రేమను కోల్పోయాడో, ఆ మొదటి ప్రేమను దేవుడు మరలా మనకి ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ సంవత్సరం చివరిలో దేవుడు చెప్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, నీ పిల్లలను ప్రేమిస్తున్నాడు. ఇంకెంతకాలము దేవునికి దూరంగా ఉంటావు? ఈ సంవత్సరం చివరిలోనైనా ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి కదా, ఏమైనా మార్పు ఉందా? ఏది లేదు. కానీ ఈ సంవత్సరము చివరిలో దేవుడు చెప్తున్నాడు, ఈ రోజు కానీ మీ మనసును తిప్పుకుంటే, మీ హృదయాన్ని ప్రభుకిస్తే, నీ ధనాన్ని అడగట్లేదు, నీ బంగారాన్ని అడగట్లేదు, నీ ఆస్తిని అడగట్లేదు, నీ హృదయాన్ని అడుగుతున్నాడు ప్రభు. నీ హృదయాన్ని కానీ ప్రభుకిస్తే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒక గొప్ప సంవత్సరంగా మారిపోతుంది. అనేకులకి ఆశీర్వాదకరంగా ప్రభు నిన్ను మార్చాలనుకుంటున్నాడు. ఖచ్చితంగా దేవుని మాట వింటావా?